శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కలలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు ఒకసారి ఉన్నట్లుండి నన్ను నీకు తరచుగా కలలలో ఏమి కనిపించుచుండును అని ప్రశ్నించిరి. నేను చిన్నప్పటి నుండి నాకు శంఖచక్ర గదా పద్మహస్తుడగు విష్ణుమూర్తి కలలలో కనిపించుట ఎక్కువ అని బదులు చెప్పి తిని. మాస్టర్ గారు నన్నేమీయూ ప్రశంసింపలేదు, భక్తుడవు అనలేదు, అట్లని నిర్లక్ష్యముగా పలుకలేదు, చిరునవ్వుతో మౌనము వహించిరి. చాలా వరకు మనకు వచ్చు కలలు మానస కక్ష్యలో మనము తరచు చేయు భావనలు. మానసిక కక్షలో మనం తరచూ చేసే భావాలు ఏవైతే ఉన్నాయో అవటండి సాధారణంగా మనకు వచ్చేటువంటి కలలు. మన అంతశ్చైతన్యములో దాగిన రాగద్వేషాదులకు వ్యక్త రూపములే అని శ్రీవారు వాకృచ్చిరి. ఇంకను మాస్టర్ గారు అప్పుడప్పుడు కలలను గూర్చి గుంటూరులో తమ గోష్ఠులయందు తెలిపిన సంగతులను ఇచ్చట ముచ్చటింపవలెను అని అనిపించినది. చాలా వరకు కలలెట్టివో పైన పేర్కొనబడినది. ఇవి కాక కొన్ని కలలు పూర్వజన్మానుబంధ సంబంధములు, మరికొన్ని కలలు అంటే పాములు మున్నగు కలలు ఉంటాయి కదండి, ఆ కలలటండి మనకున్న మానసిక శారీరక రోగ పరిస్థితిని సూచించునవి. ఉదాహరణకు కంఠవ్యాధికి గురి కానున్న వానికి తన కంఠమును ఎవరో నొక్కివేయుచున్నట్లు కలవచ్చును. మరికొన్ని కలలు భవిష్యత్తులో కలగబోవు సన్నివేశములకు సంబంధించినవి. ఇట్టి కలలు కొద్దిమంది సాధకులకు మాత్రమే వచ్చునని శ్రీవారు తెలిపిరి. కొన్ని కొన్ని కలలు కలలు కావు, మన సూక్ష్మ శరీరము ఎచటెచటకో తిరిగి వచ్చిన ప్రదేశములు మున్నగునవి కానవచ్చును. అందులకే నిద్రలోనున్న వానిని గట్టిగా కేకలు వేసియో శబ్దము చేసియో హఠాత్తుగా మేలుకొలపరాదని మాస్టర్ గారు మమ్ములను హెచ్చరించిరి. ఎందువల్ల కారణం చెప్తూ ఉన్నారు.
ఒకని సూక్ష్మదేహము భౌతిక దేహము నుండి వెలువడి ఎచటనో చెరించి మరలా భౌతిక దేహములో ప్రవేశించు సమయమున, అనగా ఇంకను పూర్తిగా ప్రవేశింపలేదన్నమాట అన్న పరిస్థితుల్లో మనము సవ్వడితో అతని మేలుకొలప యత్నించినచో అతని సూక్ష్మదేహము భౌతిక దేహములోనికి ప్రవేశింపజాలక లోపలకు వెళ్ళిన మాత్రము కూడా బయటకే వెడలి అతనికి ప్రాణము పోవు విపత్తు కలగవచ్చును. కనుక ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం వాళ్ళని కేకలేసో శబ్దం చేసో లేపామనుకోండి, వాళ్ళు ఏదో కలలో ఉండి ఆ సూక్ష్మదేహం వేరే చోట ఎక్కడో తిరుగుతూ మనం లేపే టయానికి గబాల్న ఆ సూక్ష్మదేహం ఈ స్థూల దేహం లోపలికి ప్రవేశింపలేక కొంతమేర ప్రవేశించింది, అది కూడా బయటికి వచ్చి అప్పుడు వాళ్ళకి ప్రాణం పోయే విపత్తు కలగచ్చటండి. కనుక హఠాత్తుగా మేలుకొల్పకూడదు అని అంటూ ఉన్నారు. ఈ హెచ్చరిక వినపడిన పిదప నేను ఎవ్వరిని గట్టిగా కేకలు వేసి మేలుకొ మేలుకొల్పలేదు. కొన్ని ఇళ్లకు వెళ్ళిన సందర్భములలో ఇంటిలోని వారు నిద్రించుచు నా సన్నని సవ్వడికి లేవకుండుటచే నేను వరండాలో బయటనే పడుకొని ఉంటిని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెబుతూ ఉన్నారండి, కొందరు సాధకులను పరమ గురువులను సంకల్పించి ఒక్కొక్క రోజు నిద్రలో నుండగా వారి సూక్ష్మదేహములను వెలికి గొనివచ్చి హిమాలయముల వంటి పర్వత ప్రదేశములకో, నదీ తీరములకో, వనములకో, దేవాలయములకో కొని వెళ్ళి వారికి దివ్యోపదేశములను ప్రసాదించెదరు. సాధకులకు ఆయా ప్రదేశములు స్వప్న దృశ్యములు అని అనిపించును. ఉదయము మేల్కాంచిన పిదప రాత్రి తామందుకొన్న దివ్య ప్రదేశములు తమ బుద్ధుల యందే ఉత్పన్నములైన మంచి భావముల వలె, క్రొత్త క్రొత్త విజ్ఞాన అంశముల వలె అనిపించును. సాధనలో ముందడుగు వేయవలసిన సోపానములు, కర్తవ్యములు, కలువవలసిన వ్యక్తులు, ప్రయాణింపవలసిన ప్రదేశములు, చేయవలసిన ప్రసంగములలోని అంశములు కూడా సాధకులకు తట్టుచుండును. ఇవి మహాత్ములకు గురువుల నుండి దిగివచ్చినవి. అయితే ఒక చిక్కు కలదు. తాము భావించినవా లేక గురువులు ప్రసాదించినవా ఎట్లు గ్రహింపవలెను? తమ అంతశ్చైతన్యము నుండియో అధఃచైతన్యము నుండియో పైకి లేచినవి కూడా తట్టుచుండును కదా. సాధకుని నైర్మల్యము ఉద్వేగములనబడు బురద నుండి కలతదీరిన స్వచ్ఛమైన నీటి వంటి ప్రసన్న ప్రశాంత చిత్తము పరమ ప్రేమ కామాకర్షణ స్వాతిశయముల నుండి బయటపడిన తీరు ప్రముఖ పాత్ర వహించును.
పరమ గురువులతో అనుసంధానము కల పెద్దల సూచనలు ప్రమాణములు. కొందరికి స్వప్నములో ప్రచురితములు కానివి అలభ్యములైన గ్రంథములు కూడా కానవచ్చు. ఒక గ్రంథము ఎంత వెతికినా దొరకదు, అది అలభ్యం, ఎక్కడా దొరకదు. అట్లాంటి గ్రంథం కూడా కొంతమంది కట్టండి స్వప్నంలో కనిపిస్తుందట. బ్రహ్మ విద్యకు రామాయణ మహాభారత భాగవతాది పవిత్ర గ్రంథముల వ్యాఖ్యానములకు సంబంధించియు పరమ గురువులతోడి అనుసంధానము కలవారి వాక్యములే పరమ ప్రమాణములు. ప్రాచీన గురువులు కొందరు సాధకులు సాధకులకు ఒకానొక సాధనా దశలో మృత్యుభీతి తొలగించు నిమిత్తమై మృత్యుస్థితిని అభ్యాసము చేయించ సంకల్పించెదరు. అందులకై సాధకుల ఇండ్లలో రావణహస్తము అను మొక్కను నాటింపజేసి పెంచునట్లు చేసేటివారు. ఈ మొక్క ప్రభావము వలన ఇంటిలోని సాధకుల భౌతిక దేహము నుండి సూక్ష్మ శరీరము వెలికి వచ్చునట. అయితే తమ శిష్యులను భౌతిక దేహము నుండి వెలికి రప్పించి మరలా లోపలకు ప్రవేశపెట్టుటలో నిపుణులైన మహనీయులగు గురువులే ఇట్టి శిక్షణను వసంగిడేవారు. శిష్యులను కాపాడు బాధ్యత తమ భుజస్కంధములపై ధరింపలేని వారు ఇట్టి ప్రయోగములకు పాల్పడరాదు. గంజాయి, నల్లమందులకు కూడా రావణహస్తమునకు గల శక్తిలో కొంతమేర కలదు. అయితే సాధకులు వీనిని అభ్యసింపరాదు. ఇవి కలిగించు ప్రభావము తమోగుణాత్మకమే కాని సాధకులకు మృత్యుభీతిని తొలగింప కలది కాదు అంటున్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఒకసారి మాస్టర్ గారు యక్షులను గూర్చి మాకు తెలిపిరి. అడవులలో పెద్ద పెద్ద మ్రానుల వద్ద తేళ్లు, జర్రులు, మండ్రగబ్బల వంటి జంతువులు గుంపుగా చరించును. ఒక గుంపులో కల తేళ్లకన్నింటికీ కలిపి ఒకే సూక్ష్మదేహముండును. ఇది చెట్టుపైన నిలిచి ఉండును. అటవులలో సంచరించు వారికి ఒక్కొక్కసారి ఇట్టి సూక్ష్మదేహములు కానిపించి వీరికి భయము కలుగును. ఈ సమిష్టి సూక్ష్మదేహములనే యక్షులు అందురు. జీవ పరిణామమున ప్రాథమిక దశలలో సమిష్టి సూక్ష్మ శరీరములుండును. క్రమముగా ఒక్కొక్కొక్క జీవికి వ్యష్టిగా ఒక్కొక్క సూక్ష్మదేహం ఏర్పడును. అయితే ఈ సూక్ష్మదేహము పూర్తిగా జీవి భౌతిక దేహములోనికి దిగిరాదు, కొంత కొంత దిగివచ్చును. ఈ దిగివచ్చుట యొక్క పరిమితి ఆయా పరిణామ దశలపై ఆధారపడి ఉండును.
నరునిలో గరిష్ట ప్రమాణములో దిగివచ్చును. నరుల భౌతిక దేహము యొక్క పరిమాణము కన్నా కొంచెము అధిక పరిమాణములో ఈ సూక్ష్మదేహముండును. శరీరము విడిచిన ప్రేతజీవులకు ఇదియే ప్రేతదేహము. ఇదియే మనము సాధారణముగా భావించు దయ్యము. కనుక ఈ సూక్ష్మదేహమే దయ్యం అంటున్నారండి. రజస్వల అయిన స్త్రీకి కానీ అశౌచముననున్న వ్యక్తికి కానీ ఈ సూక్ష్మదేహము యొక్క స్పర్శ కూడా మనకు తగులని ఎడుమలో మనముండవలెనని మాస్టర్ గారు సూచించిరి. అంటే ఈ రజస్వలైన స్త్రీ కానీ లేదా అశౌచంలో ఉన్నటువంటి వ్యక్తికి కానీ సూక్ష్మదేహం ఉంటుందని చెప్పారు కదండి. ఇది మన భౌతిక దేహం మనకు కనిపిస్తున్నటువంటి ఈ బాడీ కన్నా కొంచెం ఎక్కువ సైజులో ఉంటుందట, అధిక పరిమాణంలో ఉంటుందట. కనుక వాళ్ళ అప్పుడు ఆ సూక్ష్మదేహం యొక్క స్పర్శ మనకు తగులని ఎడములో మనకు అశౌచమైన ఉన్న అది అశౌచం ఉన్న వ్యక్తికి కానీ రజస్వలైన స్త్రీకి కానీ వాళ్ళ సూక్ష్మదేహానికి మనకి తగులని దూరంలో మనం ఉండాలటండి అని మాస్టర్ గారు సూచించింది. నరుల శిరస్సు చుట్టూ ఈ సూక్ష్మదేహ సంబంధమగు వలయం ఒకటి ఏర్పడును. దీనినే ఆరా అందురు. అదండి ఆరా, ఏయుఆర్ఏ అండి. ఇందు వివిధ వర్ణములుండును. వివిధ వర్ణములు వాని సమ్మిశ్రమములు ఆయా నరుల పరిణామ దశపై ఆధారపడి ఉండును. రక్తదాహులకు క్రూరుల సూక్ష్మ వలయము ఆరా అంటారు కదండి. ఇదే రక్తదాహులు అయినటువంటి క్రూరులు వాళ్ళ సూక్ష్మ వలయము రక్తవర్ణమై ఉండును. బ్రహ్మజ్ఞాని చుట్టూ ఇది హిరణ్మయ వర్ణ సంశోభితము. పరమ నిర్మల హృదయుని చుట్టూ ఇది శుద్ధ స్ఫటిక సంకాస స్వచ్ఛమగు తెలుపు. ఒక్కొక్కళ్ళకి ఒక్కో రంగు చెప్తూ ఉన్నారండి. అవతారమూర్తులు చుట్టూ ఇది నీలము. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు పరిపూర్ణావతారమూర్తులు. వీరి సూక్ష్మదేహ వలయమునను నీలమే. కావుననే వీరు నీలమేఘశ్యాములని ప్రసిద్ధులైరి. ఈ నీలమేఘ వర్ణము పరబ్రహ్మానుభూతికి ప్రతీక. ఆకాశ దేవుని చిహ్నము ఇది. కానీ భౌతికముగా వీరిరువురును చామన ఛాయ కలవారు. శ్యామల అను పదము నుండియే చామన అను పదము పుట్టినది. అంతేగాని చాలామంది అనుకున్నట్లు శ్రీరాముని యొక్కయు శ్రీకృష్ణుని యొక్కయు భౌతిక శరీర వర్ణము కారు నలుపు కాదు. వీళ్ళిద్దరూ నీలమేఘశ్యాములు అని అన్నాం కదండి, అందువల్ల నలుపు వాళ్ళు అనుకుంటారు. కాదటండి, కొంత పసిమి కొంత నలుపు కలిసిన చామన ఛాయ. వీరిరువురి సూక్ష్మ వలయము మాత్రము నీలము.
సూక్ష్మ వలయము ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి, అది నీలంటండి. ఇది తెలియక కొందరు వీరిరువురి భౌతిక శరీర వర్ణమే నీలమని పొరపడిరి. కొందరు నాటక ప్రయోక్తులు తెలియక రామకృష్ణ పాత్రధారుల ఒంటి నిండా నీలమును పులుముచున్నారు. బ్లూ కలర్ వేసేస్తారు కదండి వీళ్ళకి, అది తెలియక చేస్తున్నారట్లా అని అంటున్నారండి. నీలమును ధ్యానించు వారికి దివ్యానుభూతి కలుగును. శివుని ధవళాఖి ధవళాఖిలాంగుడందరూ తెలుపు స్వచ్ఛతనిచ్చును. ఉదయభానుని నులి బంగారు ఛాయ బ్రహ్మజ్ఞానమున సంగును. నలుపు ప్రాణశక్తిని దుర్బలముగా వించును, తమస్సునిచ్చును. రక్తవర్ణము రజోగుణమును, రక్తపీడనమును, హింసా ప్రవృత్తిని కలిగించును. ఇట్లు మాస్టర్ గారు ఆయా రంగుల ధ్యానములను వాని ప్రభావములను వివరించిరి. పసుపు పచ్చన, బంగారు ఛాయ, తేనె రంగు ధ్యానమునకు అనుకూలమని నిర్ణయించిరి. ఏమేంటండి పసు మళ్ళీ చెప్తున్నా, పసుపు పచ్చన, బంగారు ఛాయ, తేనె రంగు ఇవి ధ్యానానికి అనుకూలమటండి. కనుక ఈ రకంగా మనకి కలలు అనేటువంటి అధ్యాయంలో మనకొచ్చే కలలేంటి, వాటికి కారణాలేంటి, అవి ఏ రకంగా మిగతా విషయాలతో సమన్వయాన్ని పొందుతాయి అనేటువంటి వివరాలను చక్కగా తెలియచేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తవుతుంది. రేపు మనము అపరశంకరులు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.